ipl రెండు వేల ఇరవై ఐదు మెగా వేలంలో చెన్నై సూపర్ కింగ్స్ తనదైన శైలిలో దుమ్మురేపింది. ఫ్యాన్సీ ఆటగాళ్ల జోలికి పోకుండా, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టకుండా తమకు కావాల్సిన ఆటగాళ్లనే ఆచితూచి కొనుగోలు చేసింది. టీమిండియా దిగ్గజ కెప్టెన్, చెన్నై సూపర్ కింగ్స్ మాజీ సారథి మహేంద్ర సింగ్ ధోనీ మార్క్ సెలక్షన్ వేలంలో ప్రతిబింబించింది. మరోసారి అనుభవానికే పెద్దపీట వేస్తూ సీనియర్ ఆటగాళ్లనే కొనుగోలు చేసింది. అంతేకాకుండా జట్టు భవిష్యత్తు కోసం అనామక ఆటగాళ్లపై కూడా ఖర్చు పెట్టింది. తెలుగు తేజం షేక్ రషీద్తో పాటు అనేక మంది కుర్రాళ్లను తీసుకుంది. అశ్విన్కే తొమ్మిది పాయింట్ ఏడు ఐదు కోట్లు. వేలానికి ముందే తమ ప్రధాన ఆటగాళ్లను చెన్నై సూపర్ కింగ్స్ రిటైన్ చేసుకుంది. రుతురాజ్ గైక్వాడ్తో పాటు మతీషా పతిరానా, శివం దూబే, రవీంద్ర జడేజా, మహేంద్ర సింగ్ ధోనీలను అంటిపెట్టుకుంది. తమ పాత ఆటగాళ్లు అయిన డేవన్ కాన్వే, రచిన్ రవీంద్రలను తక్కువ ధరకే తిరిగి కొనుగోలు చేసింది. వెటరన్ స్పిన్నర్ రవిచంద్రన్ అశ్విన్ను మళ్లీ జట్టులోకి తీసుకుంది. అతని కోసమే అత్యధికంగా తొమ్మిది పాయింట్ ఏడు ఐదు కోట్లు ఖర్చు చేసింది. మరో ఆఫ్ఘనిస్తాన్ స్పిన్నర్ నూర్ అహ్మద్ కోసం పది కోట్లు వెచ్చించింది. ఇంగ్లాండ్ ఆల్రౌండర్ శామ్ కరన్ను తక్కువ ధరకే దక్కించుకుంది. భారత పేసర్లలో ఖలీల్ అహ్మద్, ముఖేష్ చౌదరిలను కొనుగోలు చేసింది. బ్యాటర్లలో వెటరన్ ప్లేయర్ దీపక్ హుడాను కొనుగోలు చేసింది. వేలంలో మొత్తం ఇరవై మంది ఆటగాళ్లను కొనుగోలు చేసి ఇరవై ఐదు మందితో జట్టును భర్తీ చేసింది. csk వేలంలో కొనుగోలు చేసిన ఆటగాళ్లు: డేవన్ కాన్వే ఆరు పాయింట్ రెండు ఐదు కోట్లు, రాహుల్ త్రిపాఠి మూడు పాయింట్ నాలుగు కోట్లు, రచిన్ రవీంద్ర నాలుగు కోట్లు, రవిచంద్రన్ అశ్విన్ తొమ్మిది పాయింట్ ఏడు ఐదు కోట్లు, ఖలీల్ అహ్మద్ నాలుగు పాయింట్ ఎనిమిది సున్నా కోట్లు, నూర్ అహ్మద్ పది కోట్లు, విజయ్ శంకర్ ఒకటి పాయింట్ రెండు కోట్లు, శామ్ కరన్ రెండు పాయింట్ నాలుగు కోట్లు, షేక్ రషీద్ ముప్పై లక్షలు, అన్సుల్ కంబోజ్ మూడు పాయింట్ నాలుగు కోట్లు, ముఖేష్ చౌదరి ముప్పై లక్షలు, దీపక్ హుడా ఒకటి పాయింట్ ఏడు కోట్లు, గుర్జప్నీత్ సింగ్ రెండు పాయింట్ రెండు కోట్లు, నాథన్ ఎల్లిస్ రెండు కోట్లు, జామీ ఓవర్టన్ ఒకటి పాయింట్ ఐదు కోట్లు, కమలేష్ నాగర్కోటి ముప్పై లక్షలు, రామకృష్ణ ఘోష్ ముప్పై లక్షలు, శ్రేయస్ గోపాల్ ముప్పై లక్షలు, వాన్సీ బేడి యాభై ఐదు లక్షలు, ఆండ్రే సిద్ధార్థ్ ముప్పై లక్షలు. C S K retain list: Ruturaj Gaikwad పద్దెనిమిది కోట్లు, మతీషా పతిరానా పదమూడు కోట్లు, శివం దూబే పన్నెండు కోట్లు, రవీంద్ర జడేజా పద్దెనిమిది కోట్లు, మహేంద్ర సింగ్ ధోని నాలుగు కోట్లు.